నమస్తే అండి. ఈ పిల్లలు మనం తడిసినాయండి. తడిసిన రోజున మనం వెంటనే ట్యాబ్లెట్లు వేసుకోవడం వల్ల పిల్లల్లో జ్వరం అనేది రాకుండా ఉంటుంది. దీనివల్ల పిల్లలు త్వరగా రికవరీ అవ్వడానికి అవకాశం ఉంటుందండి. మనం కనుక అశ్రద్ధ చేస్తే కనుక పిల్లలు జ్వరాలు వచ్చేసి రొంపలు పట్టేసి పిల్లలు చాలా వీక్ అయిపోతూ ఉంటాయి. ఇప్పుడు మనం చూసుకోవాల్సింది కోళ్ళు తడవకుండా జాగ్రత్తలు తీసుకోవడం అండి, చాలా ఇంపార్టెంట్. మనం ఇచ్చుకునే మేత ఒక రకంగా కోళ్ళకి ఇమ్యూనిటీని అందించినట్లయితే కనుక మనం కోడిని రాత్రిపూట తడవకుండా జాగ్రత్తలు తీసుకోవడం అనేది చాలా ముఖ్యమైన విషయం అండి. కోడి ఆరోగ్య విషయంలో సగం పాత్ర పోషిస్తుంది. ఈ రెండు నెలలు ఇంచుమించుగా ఈ శీతాకాలం కానీ వర్షాకాలం కానీ మనం కోడిని తడవకుండా జాగ్రత్త, శీతాకాలం మంచులోనూ ఇప్పుడు వర్షంలో తడవకుండా కోడిని జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలండి. కొంతమంది కోళ్ళని చెట్ల మీద వదిలేస్తూ ఉంటారండి. చెట్ల మీద వదలడం అనేది కోళ్ళని అసలు మంచి విషయం కాదండి. ఎందుకనంటే సంవత్సరం మొత్తం మీద కోడి వర్షాలు కానీ మంచు కానీ లేకుండా మహా ఉంటే రెండు నెలలు ఉంటుందండి. ఆ రెండు నెలలే కోడికి అనుకూలం. మిగతా టైంలో వర్షాల్లో కోడి చెట్టు మీద అలవాటు అయిపోతే ఇంకా కింద దిగడానికి ఇష్టపడదండి, పైనే ఉండడానికి ఇష్టపడతా ఉంటుంది. మనం ఏం చేస్తామంటే కోడి దొరకట్లేదని అశ్రద్ధగా వదిలేస్తూ ఉంటాం. అది చెట్టు ఎక్కేయడం చెట్టు ఎక్కేస్తూ ఉంటుంది. దానివల్ల కోడి వర్షంలో నానిపోతూ ఉంటుంది, మంచులో తడిసిపోతూ ఉంటుంది. కోడి తడవకుండా ఉంటే మాత్రమే చెట్టు మీద ఆరోగ్యం అండి. మనం కోడిని తడవకుండా మట్టికి ఉంచలేము. వర్షం వచ్చినప్పుడు ఏ రీతి పూట వర్షం వస్తుంది, మనం ఏం చేయగలుగుతాం? కోడి అసలు పైకి ఎక్కిన కోడి కిందకి దిగాలంటే చాలా కష్టం. అదేవిధంగా చెట్లు ఎక్కే కోళ్ళు ఎక్కువ బెదురుతో కూడా ఉంటాయండి. ఓ కళ్ళేస్తూ ఉంటాయి పట్టుకుంటే. మనం ఏదైనా వెళ్ళి పట్టుకుందామని శబ్దం చేయగానే ఇంకో రొమ్మ మీదకి ఎగిరిపోతూ ఉంటాయి. కోడి దొరకడం అనేది అసలు సాధ్యం కాదు. అందువల్ల కోడిని చెట్ల మీద అలవాటు చేయడం ఎట్టి పరిస్థితుల్లోనూ మంచిది కాదండి. అసలు సంవత్సరం మొత్తం మీద మహా అయితే రెండు నెలలు మాత్రమే అనుకూలంగా ఉంటుందండి కోళ్ళకి. మిగతా టైంలో వర్షానికి నానిపోతూ ఉంటే మంచులో తడిసిపోతూ ఉంటాయి కోళ్ళు. చాలా కోళ్ళ వరకు చాలామంది ఏం చేస్తారంటే పైన గాలి తగులుతుంది, ఫ్రెష్ గాలి అన్న ఉద్దేశంతో కోళ్ళను వదులుతారు. అది అన్ని కాలాల్లో మట్టుకి అనుకూలమైంది కాదండి. సంవత్సరం మొత్తం మీద మహా అయితే రెండు నెలల మట్టుకి అనుకూలంగా ఉంటుంది కోళ్ళకి. మనకి ఏప్రిల్ వరకు కూడా ఇంచుమించుగా మంచు కురుస్తూనే ఉంటుందండి. పగల ఎండలో విపరీతంగా అయితే సాయంత్రం మంచు కురిసేస్తూ ఉంటుంది. ఇంచుమించుగా దీపావళి దగ్గర నుంచి మనకి మంచు మొదలైపోతూ ఉంటుంది. ఈ ముందులోనూ మనకి వర్షాలు పడతా ఉంటాయి. ఇంచుమించుగా మే నెలలో మొదలెట్టయితే రేత్రి పెద్ద వానలు కురిసేస్తూ ఉంటాయి. ఆ వానలకు కోళ్ళు నానిపోయినట్టయితే కనుక విపరీతమైన జ్వరాలు వచ్చేసి జలుబులు పట్టేసి కోళ్ళు కనుక అశ్రద్ధ చేసినట్టే. పైగా మనం పైన చెట్ల మీద అలవాటు చేసిన కోళ్ళు మనం మందులు వేయడానికి కూడా దొరకవండి. కోళ్ళు ఏదో అనారోగ్యం ఉందని మనం గమనించినా పగలమో దొరకవు, రేత్రమో చెట్లు ఎక్కేస్తూ ఉంటాయి. మనం మందులు వేసుకోవడానికి ఎట్టి పరిస్థితుల్లోనూ అనుకూలంగా ఉండదు. అందువల్ల కోళ్ళ మట్టికి చెట్ల మీద ఉంచుకోకండి. గాబుల్లో కంటే నేను చెప్పినట్టు మనకి షెడ్ కనుకుంటే షెడ్డు కర్రల మీద ఎక్కించుకోవడం చాలా ఉత్తమమైన మార్గం అండి. మనం షెడ్కి ఎలాగో చుట్టు చుట్టూ దోమతెర వేసేసుకుంటాం కాబట్టి షెడ్ మొత్తానికి ప్రత్యేకంగా కోళ్ళకి గంపలకి వేసుకోవసరం లేదు. షెడ్ మొత్తానికి దోమతెర ఉంటుంది కాబట్టి మనం కోళ్ళని ఆ విధంగా కర్రల మీద ఎక్కించేసుకుంటూ ఉండొచ్చు.
ఎవరైనా సరే చెట్ల మీద కోళ్ళని అలవాటు చేసుకున్నట్లయితే కనుక వాటిని వెంటనే దించేసుకోండి. దించేసుకుని గాబుల్లో కానీ ఈ విధంగా కర్రల మీద కానీ, గాబుల్లో కంటే కూడా కర్రల మీద కొద్దిగా అలవాటు అవుతాయి అండి. ఎత్తు మీద ఉన్న కోళ్ళు మళ్ళీ మనం తెచ్చి షెడ్లో కర్రల మీద అయితే కొంతవరకు అలవాటు అవుతాయి. చెట్ల మీద కోళ్ళు ఉన్న వాళ్ళు మట్టుకు వెంటనే దించేసుకోండి అండి. చాలా ప్రమాదం అది. కోళ్ళు డ్యామేజ్ అవుతాకి కోడి తడవడం చాలా ముఖ్యమైన కారణం అండి. మీరు అసలు పట్టుకోవడానికి దొరకవు, మనం మందులేసుకోవడానికి దొరకవు. రేత్రి ఏ అర్ధరాత్రి వేళ వర్షం వచ్చినప్పుడు కోళ్ళు తెల్లారేసరికి నానిపోయి ఉంటాయి. అదేవిధంగా కోడి ఒకసారి తడిసిన తర్వాత గాలికి, చలిగాలికి ఏమవుతుందంటే కోడికి బాడీ మొత్తం కూలింగ్ అయిపోయి కోడి విపరీతమైన చలికి అంటే శరీర ఉష్ణోగ్రత డౌన్ అయిపోయి కోడికి విపరీతమైన జ్వరం వచ్చేస్తూ ఉంటుంది. ఆ కూలింగ్ వల్ల విరుద్ధమైన వాతావరణం పనిచేసేటప్పటికి కోడి ఆరోగ్యం మీద ప్రభావం చూపిస్తుంది. కోడి నాని నాని విపరీతమైన జ్వరం వచ్చేస్తుంది. అవి పైన అలవాటైన కోళ్ళు కాబట్టి మీకు మందులు వేయడానికి ఎట్టి పరిస్థితుల్లోనూ దొరకవు. ఊగు బెదిరిపోతూ ఉంటాయి చెట్ల మీద అలవాటైన కోళ్ళు. అదేవిధంగా రేత్రి అలవాటు అయినప్పుడు చెట్టు కనుక ఎక్కే పరిస్థితుల్లో ఉంటే పిల్లులు కూడా అలవాటు అయిపోతాయండి. పిల్లి అలవాటు పిల్లి చెట్టు ఎక్కొచ్చు, లేకపోతే కింద నుంచి ఇసుకతో ఇసుక దోద్దండి కాళ్ళతో. అది కోడి ఏమవుద్దంటే ఏదో వచ్చి కొట్టేసింది ఇసుక తగలగానే కోడి ఎగిరి కింద పడద్ది, వెంటనే పిల్లి పట్టుకుని ఎత్తుకుపోతూ ఉంటుంది. వీలుగా ఉన్న చెట్టు అయితే పిల్లి పైకి ఎక్కేద్దండి. అందువల్ల అన్ని పరిస్థితుల్లో కూడా చెట్ల మీద ఎక్కే కోళ్ళకి ప్రమాదమే. మీరు సంవత్సరం మొత్తం మీద లెక్కేసుకుంటే మహా అయితే రెండు నెలలండి అనుకూలమైన సమయం. దాని గురించి మీరు సంవత్సరం మొత్తం ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందువల్ల కోళ్ళని మట్టికి చెట్ల మీద ఎక్కించుకోవద్దు. నేను చూపించినట్టు షెడ్యూల్లో షెడ్యూల్ కనుక నిర్మాణం చేసుకున్నట్లయితే కర్రలని పాతుకుని కర్రల మీద ఎక్కించుకోండి. అది చాలా సురక్షితమైన మార్గం. చుట్టూ దోమతెరలు వాడుకోండి. దోమతెరలు వాడుకోవడం వల్ల కోళ్ళకి దోమలు కుట్టకుండా ఉంటే పిల్లల్లో పోటకాలు వచ్చే సమస్యలు చాలా వరకు తగ్గుతాయండి. మనం చిన్న పిల్లల గూళ్ళకి ఎప్పుడు దోమతెరలు అసలు సంవత్సరం మొత్తం వేసుకోవడం మంచిది. మనం గమ్మున ఏదైనా వచ్చి డ్యామేజ్ చేయకుండా ఉంటాయి. ఆ దోమతెర అడ్డు ఉండడం వల్ల ఏమైనా కుక్కలు ఏం చేస్తాయంటే కొన్ని సమయాల్లో అవి అలవాటు అయిపోతాయి, గూళ్ళు బద్దలు తీసేసి కోళ్ళని ఎత్తుకుపోతూ ఉంటాయి. మనం దోమతెర పెట్టుకుని చుట్టూ ఏమైనా బరువులు పెట్టుకున్నట్లయితే కొంత సమయం పడుతుంది అవి పీకడానికి, ఈ లోపు మనం అలర్ట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల పిల్లల గూళ్ళేమో సంవత్సరం మొత్తం వేసుకోండి. దోమతెర కూడా మనం షెడ్ కూడా దోమతెర పూర్తిగా దించేసుకోండి చుట్టూ. దానివల్ల కోళ్ళని దోమలు ఎక్కువ ఇబ్బంది పెడతా ఉంటాయి, అనేక రకమైన సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి కోడి రాత్రి సమయంలో తడవకుండా మట్టుకు ఎట్టి పరిస్థితుల్లోనూ తడవకుండా జాగ్రత్తల మట్టుకు చాలా తీసుకోండి. అది కోళ్ళ ఆరోగ్యంలో సగం ప్రధాన పాత్ర పోషిస్తుంది, జబ్బులు రాకుండా. కోడిని తడవకుండా కనుక మనం కాపాడుకున్నట్లయితే చాలా వరకు సమస్యలను మనం నివారించుకోవచ్చు. ఇదివరకే మన పక్షి జాతులు అయితే కొంతవరకు తక్కువ ఆహారం తీసుకుంటే, పురుగు అలాంటివి తీసుకుంటే కాబట్టి పోషకాలు అందిది, అవి తట్టుకోగలుగుతాయి. మనం కోడి జాతి అనేది మనం మన మేతలను అలవాటు చేసాం కాబట్టి అటు పురుగు అనేది తక్కువ ఉంటుంది. అందువల్ల వర్షాన్ని తట్టుకునేంత శక్తి ఇటుకు ఉండదండి. శరీర బరువు బరువు నిర్మాణం, కోడి బరువు బరువులు ఎక్కువైపోయినాయి శరీర నిర్మాణాలు పక్షి జాతితో పోల్చుకుంటే. అందువల్ల మన వర్షాన్ని తట్టుకునేంత శక్తి మన కోళ్ళకు ఉండదండి, పక్షులు తట్టుకున్నంత. అందువల్ల చెట్ల మీద మటుకు కోళ్ళని అలవాటు చేసుకోవద్దు.
ఇవి కొట్లో నేను ఒడ్డు మొన్న ఉన్నాయని కోతల టైంలో తీసుకోలేదండి. మొన్న మిల్లులో అడిగితే మంచి ఒడ్డు రాలేదు, వచ్చిన తర్వాత చెప్తానన్నారు. మొన్న మెరుకులు తీసుకున్నానండి. అసలు మెరుకులు ఎంత దారుణం అంటే ఇంచుమించుగా మనకైతే కోతల టైంలో అయితే ఇంచుమించుగా బస్తా ఒడ్డు ఇరవై రూపాయల కాడికి పడతా ఉంటే మంచి నాణ్యమైన ఒడ్డు పోష గట్టి గింజ తెచ్చుకోవచ్చండి మనం. ఇప్పుడు ఇంచుమించుగా ఈ ముప్పై రూపాయలు చిల్లర పడిపోతున్నాయి. అసలు తప్ప గింజ అండి, వడ్డు గింజ అనేది తప్ప, అసలు అందుట్లో గింజ ఉందో లేదో కూడా తెలియట్లేదు. అంత తప్ప గింజల్ని కొద్దిగా ఆడిచిన బియ్యం కలిపేసి నేను కొద్దిగా సజ్జలు కలిపానండి దీంట్లో. ఈ విధంగా ముప్పై రూపాయలు చిల్లరకే పడుతున్నాయి మనం. అందువల్ల కోళ్ళు మేపేవాళ్ళు మన సంవత్సరం పొడవునా అవసరం అవుతూనే ఉంటాయి కాబట్టి కోతల టైంలోనే మనం ఒడ్డు తీసేసుకోవడం చాలా ఉత్తమమైన మార్గం అండి. అసలు గింజ ఎంత నాసిగా ఉందంటే అప్పుడు మనం నాణ్యమైన గింజ తీసుకున్నప్పుడు దాంట్లో సగం గింజ కూడా లేదండి, అసలు పట్టు లేదు, నాప గింజ ఇది. ఈ నాప గింజను తీసుకొచ్చి ముప్పై రూపాయలు చిల్లర పడిపోతుంది మనకి. మెరుకులు కొనుక్కునే వాళ్ళు ఈ విధంగా, అసలు మెరుకులు అంటున్నారు కానీ ఈ మెరుకులు కాదండి, ఆ వడ్డు గింజ అలాగే ఉంది, దాంట్లో కొద్దిగా బియ్యం కలిపారు అంతే. మెరుకులు అంటే మనం వడ్డీని కొద్దిగా పై పొర నూగుపోయేటట్టు దంచుకోవటం వల్ల చాలా మంచిదండి అది. నేను అంతక్రితం కూడా వీడియోలో చెప్పాను మెరుకులు. ఇప్పుడు వడ్డు తీసుకున్న తర్వాత కూడా నేను అలాగే చేస్తాను. ప్రస్తుతానికి వడ్డు రాలేదన్నారని మిల్లులోకి, ఇప్పుడు వచ్చిన వడ్డు కూడా బాగాలేదన్నారు, అందుకు మెరుకులు తెచ్చాను మొన్న. అసలు ఏమాత్రం బాగాలేదండి ఇవి. మనం వడ్డు తీసుకునే లోపు గుడ్డు గుల్లలు కొద్దిగా మెతకతనంగా కనపడుతున్నాయని నేను ఈ మెరుకులు తెచ్చాను ఈ లోపు. అసలు దారుణం అండి, అసలు ముప్పై రూపాయలు అంటే అసలు పరమ వేస్ట్. మనం ఇరవై రూపాయలకు దొరికే వడ్డుతో పోల్చుకుంటే కోతల టైంలో ఇది చాలా వేస్ట్ అసలు. మెరుకులు తెచ్చుకుని చాలామంది ఇలా వేస్తున్నారు, కానీ ఒడ్డు దొరికే టైంలో ఒడ్డు కొనుక్కుని మనం కొద్దిగా మెరుకు కచ్చాపచ్చ దంచుకుని మెరుకుల కింద తెచ్చుకోవడం చాలా మెరుగండి. ఒడ్డు దొరికే ఒడ్డు దొరికే టైంలోనే తీసేసుకోవడం బెటర్ అండి. ఎందుకంటే ఒడ్డు ఎంత నిల్వైతే అంత మంచిది కాబట్టి మనకి కోళ్ళ ఆరోగ్యానికి కూడా ఒడ్డు నిల్వైతే మంచిది. అందుకే దొరికే టైంలోనే మనం తీసుకుని నిల్వ చేసుకున్నట్లయితే కనుక చాలా మటుకు మెరుగండి. ఈలోపు నిల్వ అయ్యే కొద్దీ నువ్వు కూడా ఊడతా ఉంటుంది. అందువల్ల కోళ్ళు మేపేవాళ్ళం, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళం ఎప్పుడైనా సరే మేపుతూనే ఉంటాం. ఎన్ని సమస్యలు ఎదురైనా కానీ మళ్ళీ కోళ్ళని చూడగానే మనకి లాగేస్తూ ఉంటుంది. అందువల్ల కోళ్ళు మేపాలని ఉద్దేశం ఉన్నప్పుడు ఒడ్డు తీసుకుని నిల్వ పెట్టుకోవడమే బెటర్ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం Pudami farms triple nine YouTube channel subscribe చేసుకోండి.